శ్రీ గురుభ్యో నమః. భగవద్గీతను నేర్చుకునే క్రమంలో ఈరోజు మనం అర్జున విషాద యోగం నుంచి 28, 29 శ్లోకాలు చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనకి ఇప్పటి వరకు శోక సంతప్తంగా అంటే బాధాతప్తంగా బంధువులను చూస్తున్నటువంటి అర్జునుని మనస్సు ఏ విధంగా బాధపడుతుందో ఇక్కడ నుంచి మిగతా శ్లోకాల్లో మనం తెలుసుకుందాం. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపధుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. చూడండి, అర్జునుని మాటల్లో ఎంత తేడా వచ్చేసిందో అంటే, ఒక్కసారి ఎప్పుడైతే యుద్ధంలో అందరినీ చూశాడో, స్వజనం కృష్ణ, నా వాళ్ళు అనే ఒక భావనతో యుద్ధాన్ని చూస్తున్నాడు అర్జునుడు. వచ్చిన వాళ్ళంతా ఎవరో కాదు, వాళ్ళంతా నాకు శత్రువులు అనే భావన తొలగిపోయింది. మనస్సులో ఒక రకమైనటువంటి విచారం మొదలైంది. నా వాళ్ళు, నా బంధువులు అనేటువంటి ఆలోచన మొదలైంది. ఈ ఆలోచన మొదలు కాగానే మనస్సులో ఎలాంటి వికారాలు మొదలవుతున్నాయో చూడండి. సీదంతి మమగాత్రాణి ముఖంచ పరిశుష్యతి, ఒక రకమైనటువంటి బాధ ముఖంలో కనిపిస్తోందట అర్జునుని ముఖంలో. వీళ్లతోనా నేను యుద్ధం చెయ్యాలి, వీళ్ళతో చిన్నప్పటి నుంచి కదా నేను పుట్టి పెరిగినా, కలిసి చదువుకున్నా, కలిసి విద్య నేర్చుకున్నా, నాకు చిన్నప్పటి నుంచి విద్య నేర్పినటువంటి గురువులు కదా ఇక్కడ ఉన్నది, నన్ను ఆడించినటువంటి మేనమామలు కదా ఇక్కడ ఉన్నది అనేటువంటి ఒక రకమైన బంధుప్రీతి మనస్సులో బాగా వస్తున్నది అర్జునునికి. ఈ ఆలోచనలతో ఏమవుతుందట అంటే, వేపధుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే, వణికిపోతున్నాడు అర్జునుడు, శరీరం కంపించిపోతుందట, రోమాలన్నీ నిక్కబొడుచుకుంటున్నాయట. ఇలాంటి వీళ్లతోట చిన్ననాటి నుంచి నన్ను పెంచి పెద్ద చేసినటువంటి బంధువులతోట నేను యుద్ధం చేయాలి, నాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందేమిటి? ఒక రకమైనటువంటి చిత్త వికారాలన్నీ అర్జునుడి మొహంలో మనకు కనిపిస్తున్నాయట. అలాంటి భావనను వ్యక్తం చేస్తున్నాడు అర్జునుడు.